ఉన్నాం. ఇప్పుడు కూడా ఇది ప్రధానమైనటువంటి డిమాండ్గా మనం ఏపీఎస్పీ ఆర్టీసీలో బస్ పాస్లు, ఎందుకంటే ఇటీవల పోవాలని చెప్పి, లేకపోతే ఏఆర్ నుంచి సివిల్కి పోవాలని చెప్పి వారు ప్రమోషన్స్ తీసుకోకుండా అదే విధంగా తెలియకుండా ఏదంటే అది దాంట్లో పెడతా ఉన్నాం. దానివల్ల మనకి నష్టమే కానీ లాభం ఏమాత్రం చేకూ మిగతా ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళకంటే కూడా మనం కూడా ప్రజలకు సేవ చేస్తున్నాం కాబట్టి మనకు కూడా పాసులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా అవన్నీ ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి సవరించి వారికి ఈ వాళ్ళందరికీ కూడా సిపిఎస్ నుంచి ఓపీఎస్గా అంటే తీసుకొని వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ పునరుద్ధరించాలని మళ్ళాగే ఇవ్వాలని చెప్పేసి దాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఈ 12 జరిగింది. ఈ తీర్మానానికి మీరందరూ హర్షధ్వనాలతో ఆ తీర్మానాన్ని ఏకీభవిస్తారని, అదేవిధంగా పోలీస్ శాఖ మన హరిగారు చెప్పినట్టు ప్రకారం అసలు వాట్సాప్లో కానీ ఇంకో సాధ్యం మా సామాజిక కానీ ఆ యూనియన్ మీద చేయి ఎత్తినట్లయితే ఎందుకు చూడు, ఎలా డిఫరెన్స్ చూడండి. యూనియన్ అంటే
ఆహ్వానిస్తున్నాం. మన రాష్ట్ర అధ్యక్షులు గారు మన యొక్క నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి జనరల్ సెక్రటరీ గారికి శాలువాతో పూలదండలతో సత్కరించడం జరుగుతారు.
అన్న ఒకసారి చూడండి ఒకసారి అలాగే. ఒకసారి చూడండి నా సమయనా
ఇక జిల్లా అధ్యక్షులు కూడా
ఎగ్జిక్యూటివ్ బాడీ సభ్యులు కూడా వచ్చి తిరుమల స్వామి గారికి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
పాల్గొనాలి. ధ్యేయంగా పోలీసు సిబ్బంది సంక్షేమ
అన్న ఒకసారి అన్నా. ఓకే రెడీ చూడాలి ఒకసారి. ఓకే రెడీ చూడాలి. Wait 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 wait. ఓకేనా? ఓకే.
మీరందరూ ప్లీజ్
ఒక్క నిమిషం అన్న, ఫోటో తీసినాక వేసుకోవచ్చు,
అదే అయిపోయినా అన్న, అది అయిపోతే
కోఆపరేట్ చేయాలి.
అయిపోతే తీసుకోవచ్చు.
మెరైన్ పోలీస్ స్టేషన్ నుండి కోఆప్షన్ సభ్యులుగా ఎన్నికైనటువంటి వినోద్ కుమార్ కి నెల్లూరు జిల్లా వాళ్ళు మళ్ళా వెనక్కి వెళ్ళాలి.
అన్న ఒకసారి, అన్న ఒకసారి. ఓకే.
మరలా.
ఈనాడు ఇక్కడ అంటే ప్రతి సంవత్సరం మేము సర్వసభ్య సమావేశం నిర్వహిస్తాం ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి. ఈ సంవత్సరం ఒంగోలులో నిర్వహించాం. ఈ సర్వసభ్య సమావేశంలో ముఖ్యంగా ఇటు చూడాలా, ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం ప్రతి సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాం. ఈ జనరల్ బాడీ మీటింగు ఈసారి ఒంగోలు పట్టణంలో నిర్వహించాం. ఈ జనరల్ బాడీ మీటింగ్కు ప్రధాన అంశాలు ఏంటంటే, లాస్ట్ మంత్లో మా జనరల్ సెక్రటరీ గారు పదవీ విరమణ చేస్తున్నారు. సో ఆ పదవీ విరమణలో ఆ పోస్టును ఫిలప్ చేసుకునే దానికి సింగరాయకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మా గతంలో ఈ సంఘంలో ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఆ ఉపాధ్యక్ష పదవి నుంచి ఈరోజు జనరల్ సెక్రటరీగా మేమందరం ఏకగ్రీవంగా తీర్మానించి నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా హజరతయ్య గారు ఉపాధ్యక్షుడు ఆ స్థానం కూడా ఖాళీ అయింది. ఆ ఖాళీలో వి తిరుపతి స్వామి గారిని, ఆర్ఎస్ఐ గారిని ఆ పదవిలో నియమించుకున్నాం. అదేవిధంగా రాష్ట్రం అంటే మేము ఆ సంఘం ఏర్పడినప్పుడు 18 యూనిట్ల సంఘాలతోనే మేము చేసుకున్నాం. ఇప్పుడు 26 జిల్లాలు పెరిగిపోయినట్టు వల్ల కొంతమంది కోఆప్టెడ్ మెంబర్స్ని, ఒక 5 మంది కోఆప్టెడ్ మెంబర్స్ని కూడా ఈ సందర్భంగా ఎన్నుకున్నాం. అదేవిధంగా మా యొక్క అజెండా నెంబర్ 2లో ఉన్నటువంటి అంశాలు ముఖ్యమైనవి, మాకు సరెండర్ లీవ్స్, టీఏలు ఇవి జాప్యం జరుగుతున్నాయి. ఇవి ఇమ్మీడియట్గా ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒక 12 అంశాలు ఈరోజు మేము తీర్మానించాం. ఆ 12 అంశాలు కూడా మీకు పేపర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. నమస్కారం. వాస్తవంగా మీరు అడిగిన ప్రశ్న మాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వంలో మేము పనిచేస్తూనే ఉన్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వంలో పనిచేసాం, అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో పనిచేసాం, ఇప్పుడు కూడా మళ్ళీ టీడీపీ ప్రభుత్వంలో పనిచేస్తూనే ఉన్నాం. మేము ఎప్పుడు కూడా పోలీసులు ఎప్పుడు కూడా రాగద్వేషాలకు అతీతంగానే పనిచేస్తూ ఉంటాం. అయితే ఈ సందర్భంగా ఒక క్లారిటీగా ఇస్తున్నాం. ఎందుకంటే ప్రతి వ్యవస్థలో కూడా 100% 100% ఎక్కడా లేదు. అది ఏ వ్యవస్థ అయినా సరే, అది పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, మరి ఏది వ్యవస్థ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కొన్ని ఎవరైతే ఆ చట్టానికి విరుద్ధంగా ఎవరైతే చేస్తారో చట్టపరంగా వాళ్ళందరూ శిక్షార్హులే. అది ఎవరైనా ఎంతటి స్థాయిలో ఉన్నా కూడా దానికి కట్టుబడాల్సి ఉండవలసిన ఆవశ్యకత ఉంది. కానీ మెజారిటీ ఆఫ్ the పీపుల్గా మేము ఎప్పుడు కూడా పోలీస్ శాఖ మేము బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీస్ శాఖ ప్రభుత్వాలను ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాల యొక్క చట్టాలకి నిర్దేశించిన దానికి లోబడి పనిచేయాల్సి వస్తుంది తప్ప మాకు పార్టీలతో సంబంధాలు ఉండవని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.
నమస్కారం. ఈరోజు గతంలో నన్ను ఈ యొక్క రాష్ట్ర పోలీస్ అధికారుల సంఘం కార్యవర్గ సభ్యులు ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మా ప్రెసిడెంట్ గారు జనరల్ చెన్నకల శ్రీనివాసరావు గారు, అలాగే మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా ప్రెసిడెంట్లు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఈరోజు సంఘం నా మీద నమ్మకం ఉంచి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జనరల్ సెక్రటరీ పదవికి నన్ను ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ యొక్క పదవికి నాకు ఇచ్చినందుకు బాధ్యతగా భావించి ఈ యొక్క సంఘానికి సర్వీస్ చేస్తానని మా ప్రెసిడెంట్ గారికి, అలాగే మా కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నా. Thank you.